కావేటి.
పార్టీ పరంగా న్యాయం చేయండి ఏదైనా సరే.
వదిలిపెట్టే సమస్య అయితే లేదు.
కావాలని చేసిన సీసీ కెమెరాలు అడ్డమేం రావుగా, అడ్డమేం కావుగా.
మేము చర్య తీసుకోవడానికి
తెలిసినా కూడా తీసేసైనా చేస్తున్నారుగా.
పట్టుకునేది ఏముందండి పోలీసులు? మనం ప్రూఫ్లన్నీ ఇచ్చి వాళ్ళు పట్టుకొస్తే మనకెందుకు? మనకు అనుమానం ఉందనే మనం చెప్పింది. మీరు ప్రూఫ్లు చెప్పండి, మేము ఎంక్వైరీ చేస్తామంటే మాకు ప్రూఫ్లు తెలిస్తే వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతాం?
చేసేవాళ్ళు సీసీ కెమెరాలు పెట్టి చేయరండి.
ఇది చేశాడు ఇది చేశాడు అనేది బహిర్గతంగా కాకుండా మా నోటీస్ తీసుకురండి. అది వాడు చేయడానికి ఏం సోర్స్ ఉంది ఏందనేది మేము వెరిఫై చేసుకుంటాం. అంటే డౌట్ ఉండే బహిర్గతంగా చెప్పుకుంటే ఇంకొకటి ఇంకొకటి అవుతూ ఉంటాయి పల్లెటూర్లలో.
అలాంటిది కూడా ఏం లేదు సార్.
ఏందో అంటే ఈరోజు కాకపోయినా ఇంకొక రెండు రోజుల తర్వాత అయినా తాగిన మైకంలో చేసినోడు ఇంకొకటి చెప్పకుండా ఉండలేడు, ఏదో రకంగా తెలిసిద్ది. అలా అని చెప్పి మనం వాడే చేశాడని చెప్పి కన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గర పోయి అడగటం అలాంటివి చేయొద్దు, మా దృష్టికి తీసుకురండి. ఎనీ టైం ఏదన్నా ఉంటే నా నెంబర్ ఉన్నాయి ఆల్రెడీ మన శ్రీనివాస్ దగ్గర, చేయండి, వెరిఫై చేసుకొని కన్ఫర్మ్ చేస్తాం. ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ అది రూల్ అవుట్ చేసుకొని వెరిఫై చేసి అతన్ని చట్టపరంగా శిక్షించడానికి మేము రెడీగా ఉంటాం.